హలో అండి, welcome back to tasty food Ruchulu. ఇవాల్టి వీడియోలో Rayalaseema special uggani recipe ని ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో half table spoon oil add చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ శనగపప్పు, అలాగే 1 టీ స్పూన్ మినప్పప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు 2 మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. నెక్స్ట్ 3 సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో టేస్టీకి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మురుమురాలు యాడ్ చేసుకోవాలి. మురుమురాలు ఒక 2-3 మినిట్స్ వాటర్లో నానబెట్టుకొని వాటర్ అంతా పిండేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ మురుమురాలు ఇందులో యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. మురుమురాలు ఇలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. ఈ uggani వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇదండి uggani తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.